ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
నమస్కారం. ఈనాటి చిత్రలహరి కార్యక్రమానికి శ్రోతలకు స్వాగతం. ఈ వారం చిత్రలహరి కార్యక్రమంలో అలరించబోతున్న చిత్రం సితారా. పూర్ణోదయ మూవీస్ పతాకంపై వంశీ దర్శకత్వంలో వచ్చిన 1984 నాటి తెలుగు చలనచిత్రం సితారా. ఈ సినిమాకు కథ, దర్శకత్వం వంశీ, నిర్మాణం ఏడిద నాగేశ్వరరావు, ఏడిద రాజా. తారాగణం రాజుగా సుమన్, సితారా కోకిలగా భానుప్రియ ప్రధాన పాత్రల్లో నటించారు. ఇంకా ఈ చిత్రంలో దేవదాసుగా శుభలేఖ సుధాకర్, చందర్గా శరత్ బాబు, తిలక్గా ఏడిద శ్రీరామ్, ఇంకా జేవి సోమయాజులు, మల్లికార్జునరావు, రాళ్లపల్లి, సాక్షి రంగారావు నటించారు.
చమ్మక్ చమ్మక్ జింజిన్న జింజిన్న చమ్మక్ చమ్మక్ జిన్న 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 కిన్నెరసాని వచ్చిందమ్మ వెన్నెల పైటేసి.
జమక్ జమక్ జింజిన్న జింజిన్న జమక్ జమక్ జిన్న జిన్న జిన్న.
కిన్నెరసాని వచ్చిందమ్మ వెన్నెల పైటేసి, విశ్వనాథ పలుకై అది విరుల తేనె చినుకై, కూనలమ్మ కులుకై అది కూచిపూడి నడకై.
పచ్చని చెల పావడగట్టి, పచ్చని చెల పావడగట్టి, కొండ మల్లెలే కొప్పున పెట్టి వచ్చే దొరసాని మా వన్నెల కిన్నెరసాని, కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి.
కిన్నెరసాని వచ్చిందమ్మ వెన్నెల పైటేసి.
ఎండల కన్నే సోకని రాణి, పల్లెకు రాణి పల్లవ పాణి, కోటను విడిచి పేటను విడిచి, కోటను విడిచి పేటను విడిచి.
కనులా గంగా పొంగే వేళ, నదిలా తానే సాగే వేళ, రాగాల రహదారి పూదారి అవుతుంటే, ఆ రాగాల రహదారి పూదారి అవుతుంటే.
కిన్నెర సాని వచ్చిందమ్మ వెన్నెల పైటేసి.
కిన్నెర సాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి.
ఒకప్పుడు గొప్పగా వెలిగిన రాజాస్థానాలలో ఒకదాని యాజమాని చెల్లెలు సితార భానుప్రియ. ఆమెను గొప్ప జమీందారుకు ఇచ్చి పెళ్లి చేయాలని అనుకుంటాడు ఆమె అన్న. ఆ సంస్థానానికి పగటి వేషగాళ్లుగా వచ్చిన వారిలో కల ఒక వ్యక్తిని సుమనును ప్రేమిస్తుంది సితార. కానీ అతడితో పెళ్లి మాత్రం సాధ్యపడదు. తదనంతర కాలంలో ఆమె గొప్ప నటి అవుతుంది. చివరకు ఆమెను అతడు కలుస్తాడు. ఇలా ఎంతో ఆసక్తిగా సాగే ఈ చిత్రకథను మరికొంత వివరంగా తెలుసుకుందాం.
ఫ్రీలాన్స్ ఫోటోగ్రాఫర్ దేవదాస్ రైలులో ప్రయాణం చేస్తూ టికెట్ లేకుండా ప్రయాణిస్తున్న ఓ అమ్మాయికి సహాయం చేయడం కోసం టికెట్ కలెక్టర్కి ఆమెని తన భార్య సితారగా పరిచయం చేస్తాడు. ఆమెకి ఎవరూ లేరని తెలుసుకుని తన ఇంట్లో ఆశ్రయం ఇవ్వడంతో పాటు ఆమెకు మోడలింగ్ అవకాశాలు ఇస్తాడు. తన గతాన్ని గురించి అడగరనే కండిషన్పై అతనితో కలిసి పనిచేస్తుంటుంది సితార. ఆమెకు సినిమా అవకాశాలు రావడంతో తక్కువ కాలంలోనే టాప్ హీరోయిన్గా మారుతుంది. డబ్బు, కీర్తి ప్రతిష్టలు సంపాదించిన తన గతాన్ని తలుచుకుని బాధపడే సితారకి ఆ బాధని తనతో పంచుకోమని సలహా ఇస్తాడు తిలక్.
కెమెరాలోంచి నేను చూస్తుంటే ప్రతి యాంగిల్లో నువ్వు అందంగా ఉన్నావు, కానీ అందమైన నవ్వే లేదు.
నీ గతంలో ఎన్నో బాధలు ఉండుండొచ్చు, కానీ నవ్వుతూ వాటిని కడిగేయాలి. ఏమంటావు? జీవితం నీకు శాపం కావచ్చు, కానీ నవ్వు వరం. Yes, please smile, please smile, smile.
Godavari తీరంలోని ఓ పల్లెటూర్లో రాజుగారుగా పిలువబడే చందర్ చెల్లెలు కోకిల. పాడుబడ్డ భవంతిలో ఆ అన్నా చెల్లెళ్ళు మాత్రమే ఉంటారు. ఆస్తులు పోయినా పరువుకి ప్రాణం ఇచ్చే చందర్ ఓ కోర్టు కేసు గెలవడం ద్వారా ఆస్తులు తిరిగి సంపాదించాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. రాణివాసంలో ఉండే కోకిలకి బయటి ప్రపంచం తెలియదు. చిన్నప్పుడు నేర్చుకున్న సంగీతం, నాట్యాలతో కాలక్షేపం చేస్తూ ఉంటుంది. కోర్టు కేసు నిమిత్తం చందర్ ఓ 10 రోజులు కోట విడిచి వెళ్తాడు. అదే సమయంలో ఊళ్ళోకి వచ్చిన పొగటి వేషగాళ్ల నృత్యాలను కోటలోంచి రహస్యంగా చూస్తూ ఉంటుంది కోకిల. ఆ బృందంలో రాజుని చూసి ఇష్టపడుతుంది. రాజుతో ఆమె పరిచయం పెరిగి ఊరి జాతరకి రహస్యంగా అతనితో కలిసి వెళ్లడం వరకు వస్తుంది.
మూడో కంటికి తెలియకూడని పచ్చి నిజాలు నీతో చెబుతున్నందుకు ఆశ్చర్యంగా ఉంది కదూ. ఈ చీకటి గోడల మధ్య బ్రతుకుతున్న నేను నా జీవితంలో మనసు నోరు విప్పి మాట్లాడుతున్నది ఈ రోజే, అది నీతోనే.
ఈ పళ్ళాన్ని బహుకరించింది ఎందుకో ఇప్పుడు అర్థమవుతుందండి. వద్దండి, ఈ పగటి వేషగాడు తన ఆటకి నాలుగు చప్పట్లు కోరుకుంటాడే తప్ప బహుమానాలు పట్టుకావంచాలు కాదండి. దయచేసి లోపల పెట్టండి.
మా బహుమతిగా వద్దులే, నా జ్ఞాపకంగా తీసుకో.
సరే, అయితే దీని మీద నా జ్ఞాపకంగా అని రాయండి. అవును, అడగడం మర్చిపోయాను, ఈ పంజరాలు ఏమిటండి?
ఇవా ఒకప్పుడు జనంతోనూ పనివాళ్లతోనూ నిండి ఉండేది బంగ్లా. బయట నుంచి ఎవరైనా వస్తే పనివాళ్ళొచ్చి ఆ వార్త రాజాగారికి అందజేసేవారు. ఇప్పుడు పని మనుషులు దాసీలు లేరు కాబట్టి ఈ పక్షుల్ని పెంచుతున్నారు మా అన్నయ్య. ఇవరిస్తే బయట నుంచి ఎవరో పిలిచారని అర్థం అన్నమాట. అప్పుడు ఆయన బయటకు వస్తారు.
బానే ఉంది కానండి, అసలు ఈ బంగ్లాయే ఓ పెద్ద పంజరం, అందులో మీరు ఒంటరి చిలక, మళ్ళీ ఇందులో పక్షులు వాటిని బంధించే పంజరాలునా? చూడండి అమ్మాయి గారు, పుట్టడం చచ్చిపోవడానికని మనకు తెలుసు, మధ్యలో ఏమిటండి ఈ బంధాలు బాధలును?
వాటికి నాకు స్వేచ్ఛనిచ్చే కాలం ఎప్పటికైనా వస్తుందేమో. సరే, ఇప్పుడే వస్తాను.
కాలం.
రాజు, ఆ పక్షులు ఎప్పుడూ విప్పలేదు. ఈ బంగ్లాలో ఎటెగిరిపోతాయో ఏమో. పట్టుకో రాజు, త్వరగా పట్టుకో.
కోర్టు కేసు ఓడిపోవడంతో కోటకు తిరిగి వచ్చిన చందర్కి కోకిల ప్రేమ కథ తెలియడంతో రాజును చంపించి తాను ఆత్మహత్య చేసుకుంటాడు. తన పుట్టు పూర్వోత్తరాలు రహస్యంగా ఉంచమని కోకిల నుంచి మాట తీసుకుంటాడు చందర్. తిలక్కి సితార్ తన గతాన్ని చెప్పడం, అది విన్న తిలక్ స్నేహితుడైన ఓ జర్నలిస్ట్ ఆమె కథని ఓ పుస్తకంగా ప్రచురిస్తాడు. తన గతం అందరికీ తెలియచేయడానికి తిలక్ కారణమని నమ్మిన సితార అతన్ని ద్వేషిస్తుంది. అయితే ఆ పుస్తకం కారణంగా రాజు బ్రతికే ఉన్నాడని తిలక్కి తెలుస్తుంది. జర్నలిస్టు సహాయంతో అతను రాజుని వెతికి ఆత్మహత్య చేసుకోబోతున్న సితారతో కలిసి ఆమెని రక్షించడంతో ఈ సినిమా ముగుస్తుంది.
కుక్కుకు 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 కోకిల రావే, కుక్కుకు కుక్కుకు కోకిల రావే, రాణివాసము నీకు ఎందుకో కోకో, రెక్క విప్పుకో చుక్కలందుకో కోకో, కుక్కుకు కుక్కుకు కోకిల రావే. ఏ.
రంగుల లోకం పిలిచే వేళ, రాగం నీలో పలికే వేళ, విరులా తెరలే తెరచీరావే, బిడియం విడిచి నడచీరావే, నా పాటల తోటకు రావే ఈ పల్లవి పల్లకిలో, నా పాటల తోటకు రావే ఈ పల్లవి పల్లకిలో, స్వరమై రావే విరి పొదల ఎదలకు, కుక్కుకు కుక్కుకు కోకిల రావే. ఏ.
ఇక ఈ చిత్రం యొక్క నిర్మాణ విశేషాలు ఏమిటో ఒక్కసారి తెలుసుకుందాం. ఇది దర్శకునిగా వంశీకి రెండవ సినిమా. అప్పటికి రీమేక్గా మంచుపల్లకి తీశారు. అయితే తనకు రీమేక్ ఇష్టం లేకపోయినా రీమేక్గా దాన్ని తీయాల్సి వచ్చింది. పైగా సినిమాలో తనకు నచ్చినట్టు సంగీతాన్ని చేయించుకునే స్వేచ్ఛ కూడా కొరవడింది. అలాంటి నేపథ్యంలో రెండో సినిమాకు కథను కూడా అంతకుముందు తానే రాసిన మహల్లో కోకిల నవల నుంచి తీసుకున్నారు. వంశీ తనకు చతుర నవల పోటీలో మహల్లో కోకిల నవల కథను తీసుకుని సితారా సినిమాగా రాసుకున్నారు. నవలలోని కొన్ని పాత్రలను తగ్గించి అందులోని మెలో డ్రామా వంటి లోపాలను దిద్దుకుని స్క్రిప్ట్ తయారు చేసుకున్నారు వంశీ. నవల ముగింపును కూడా కూర్చుకుని సినిమాకు వేరే క్లైమాక్స్ రాసుకున్నారు. నవలా రచయితే సినిమాకు రచన, దర్శకత్వం చేయడంతో తన నవలలో ఆత్మను నిలబెట్టుకుంటూనే అవసరమైన మార్పులు చేయగలిగారు. సినిమాకు స్క్రీన్ ప్లే, మాటలు ప్రముఖ రచయిత, దర్శకుడు జంధ్యాల సహాయకుడు సాయినాథ్తో రాయించారు.
వెన్నెల్లో గోదారి అందం, నది కన్నుల్లో కన్నీటి దీపం. వెన్నెల్లో గోదారి అందం, నది కన్నుల్లో కన్నీటి దీపం. అది నిరుపేద నా గుండెలో చలి నిట్టూర్పు సుడిగుండమై నాలో సాగే మౌన గీతం. వెన్నెల్లో గోదారి అందం, నది కన్నుల్లో కన్నీటి దీపం.
అలాగే ఈ సినిమా యొక్క చిత్రీకరణ విశేషాలు కూడా తెలుసుకుందాం. సితారకు సినిమాటోగ్రాఫర్గా ఎంవి రఘు పనిచేశారు. సినిమాలో కనిపించే జమీందారు కోట, అందులోని సన్నివేశాలు వెంకటగిరి ప్రాంతంలోని ఓ పాడుబడ్డ కోటలో చిత్రీకరించారు. దాంతో బంగ్లాలోంచి చూస్తే గోదావరి కనిపించే షాట్ చిత్రీకరించాలని దర్శకుడు వంశీ ఎంతగానో అనుకున్నా అది సాధ్యపడలేదు. సినిమాలో దేవీపట్నంలోని కంపెనీ రేవు నుంచి మొదలుపెట్టుకుని గోదావరి నది పొడవునా షూటింగ్ చేసుకుంటూ అలాగే పాపికొండల వరకు వెళ్ళిపోయారు చిత్రబృందం. ఆ క్రమంలోని సినిమాలో గోదావరి నది కనిపించే షాట్లు, ఆ నదీ తీరంలో కనిపించే పలు సన్నివేశాలు తీశారు. అప్పట్లోనే సినిమా చిత్రీకరణకు రౌండ్ ట్రాలీ వంటి కొత్త టెక్నాలజీ ఉపయోగించారు. దక్షిణ భారతదేశంలో అప్పటికి రౌండ్ ట్రాలీ షూటింగ్లో ఉపయోగించిన తొలి చిత్రంగా నిలిచింది సితార.
ఇక ఈ చిత్రం యొక్క మరికొన్ని విశేషాలు. సినిమాలో కథానాయికగా నటించిన భానుప్రియకు తెలుగులో ఇదే తొలి చిత్రం. నిర్మాత కొడుకు ఏడిద శ్రీరామ్ తిలక్ అనే జర్నలిస్టుగా నటించాడు. అలాగే మరో విశేషం, సుమన్కు సాయి కుమార్, భానుప్రియకు ఎస్ జానకి సోదరి లక్ష్మి డబ్బింగ్ చెప్పారు.
నీ గానం మృదు మధురం పావనం, నీ గానం మృదు మధురం పావనం. నాట్యము గానము నాకు నవజీవనం, నాదమే పాదమై నడచు బృందావనం. నీ గానం మృదు మధురం పావనం.
సితారా సినిమా 12 సెంటర్లలో 100 రోజులు ఆడింది. విడుదలైన కొన్నాళ్ల వరకు సినిమాకు హిట్ టాక్ రాలేదు. క్రమంగా పుంజుకుని ప్రజాదరణ పొంది 100 రోజుల చిత్రంగా నిలిచింది. సినిమా పాటల ఎడిటింగ్, రీ రికార్డింగ్ పూర్తి కాకుండా మిగతా సినిమా ఎడిటింగ్ చూసి డైలాగ్ వేర్షన్తో ప్రొజెక్షన్ నిర్మాత కోరికపై వేసి చూసుకున్నారు. సినిమా విజయవంతమయ్యాక రష్యాలో కూడా సబ్ టైటిల్స్తో విడుదల చేసి ప్రదర్శించారు. ప్రముఖ దర్శకుడు భారతి రాజా ఈ సినిమా చూసి వంశీ టేకింగ్ చూసి అసూయ కలిగిందని ప్రశంసించారు.
జిలిబిలి పలుకుల చిలిపిగ పలికిన ఓ మైనా మైనా, కిలకిల నగవుల వలపులు చిలికిన ఓ మైనా మైనా, మిలమిల మెరిసిన తార మిన్నుల విడిన సితార, మిలమిల మెరిసిన తార మిన్నుల విడిన సితార, మధువుల పెదవుల మమతలు విరిసిన ఓ మైనా ఓ మైనా, కలలను పెంచకు కలతను దాచకు ఏమైనా ఓ మైనా, జిలిబిలి పలుకుల చిలిపిగ పలికిన ఓ మైనా మైనా, కిలకిల నగవుల వలపులు చిలికిన ఓ మైనా మైనా. అడగనులే చిరునామా ఓ మైనా ఓ మైనా, చిరునవ్వే పుట్టిల్లు నీకైనా నాకైనా, తారలకే సిగపువ్వ తారాడే సిరిమువ్వ, తారలకే సిగపువ్వ తారాడే సిరిమువ్వ, హరివిల్లు రంగుల్లో వర్ణాలే, చిలికిన చిలకవు ఉలకవు పలకవు మైనా ఏమైనా, జిలిబిలి పలుకుల చిలిపిగ పలికిన మైనా మైనా.
ఉరుములలో అలకిడిలా వినిపించే ఏమైనా, మెరుపులలో నిలకడగా కనిపించే ఏమైనా ఎండలకే అల్లాడే వెన్నెలలో త్రినీడ, ఎండలకే అల్లాడే వెన్నెలలో త్రినీడ, వినువీధి వీణల్లో రాగంలో ఆశల ముంగిట ఊహల ముగ్గులు నిలిపేనా ఏమైనా.
జిలిబిలి పలుకుల చిలిపిగ పలికిన ఓ మైనా మైనా,
తొలకరి వయసుల మినుగురు సొగసులదేమైనా మైనా,
మిలమిల మెరిసిన తార మిన్నుల విడిన సితార,
గుడికే చేరని దీపం పడమటి సంధ్యారాగం,
మధువుల పెదవుల మమతలు విరిసిన ఓ మైనా ఓ మైనా.
చుక్కలు అందక దిక్కుల దాగిన నేనేలే ఆమైనా.
జిలిబిలి పలుకుల చిలిపిగ పలికిన ఓ మైనా మైనా.
తొలకరి వయసుల మినుగురు సొగసులదేమైనా మైనా.
అలాగే కిన్నెరసాని వచ్చిందమ్మ వెన్నెల పైటేసి పాటను మొదట సాగర సంగమం సినిమా కోసం రికార్డు చేశారు. ఆ సినిమాలో ఉపయోగించలేక పాదంతో అదే సంస్థ నిర్మించిన సితారలో ఆ పాటను ఉపయోగించారు. ఈ సినిమాలో అన్ని పాటల రచయిత వేటూరి సుందర్రామ్మూర్తి. ఈ చిత్రంలోని అన్ని పాటలు స్వరపరిచి సంగీతం అందించింది ఇళయరాజా. గాయని గాయకులు SP Balasubrahmanyam, S Janaki, SP Sailaja. ఇక 1985లో విడుదలైన ఆనందభైరవి సినిమాకే ఎక్కువగా నంది అవార్డులు రావడంతో సితారా సినిమా నిర్మాత ఏడిద నాగేశ్వరరావు చాలా నిరుత్సాహపడ్డారు. అయితే జాతీయ సినిమా పురస్కారాలకు పంపితే ఈ చిత్రానికి 3 అవార్డులు రావడంతో ఆయన చాలా సంతోషించారు. ఈ చిత్రం ఉత్తమ చిత్రంగా ఎంపికై దర్శకుడు వంశీకి జాతీయ చిత్ర పురస్కారం అందింది. వెన్నెల్లో గోదారి అందం అనే గీతాన్ని ఆలపించిన గాయని ఎస్ జానకికి, ఉత్తమ కూర్పు వహించిన అనిల్ మల్నాడుకు జాతీయ చిత్ర పురస్కారాలు గెలిచేలా చేశాయి.
మాగాణమ్మ చీరలు నేసే మలసందెమ్మ కుంకుమ పూసే మూవల బొమ్మ ముద్దుల గుమ్మ, మూవల బొమ్మ ముద్దుల గుమ్మ.
గడప దాటి నడిచే వేళ, అదుపే విడిచి ఎగిరే వేళ, వయ్యారి అందాలు గోదారి చూస్తుంటే, ఈ వయ్యారి అందాలు గోదారి చూస్తుంటే.
కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి,
కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి,
విశ్వనాథ పలుకై అది విరుల తేనె చినుకై,
కూనలమ్మ కులుకై అది కూచిపూడి నడకై,
పచ్చని చెల
పావడగట్టి
ఓయ్ పచ్చని చెల పావడగట్టి,
కొండ మల్లెల్లే కొప్పున పెట్టి,
వచ్చే దొరసాని మా వన్నెల కిన్నెరసాని.
వచ్చే దొరసాని మా వన్నెల కిన్నెరసాని.
ఇది ఈనాటి చిత్రలహరి కార్యక్రమం. తిరిగి వచ్చే వారం మరో ఆణిముత్యం లాంటి చిత్రంతో చిత్రలహరి కార్యక్రమం అలరిస్తుంది.